ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
కుష్టు వ్యాధిపై అవగాహన కార్యక్రమం డాక్టర్ రెడ్డప్ప డాక్టర్ రెడ్డప్ప చిత్తూరు జిల్లా అధికారి జాతీయ కుష్టు వ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు జరిగిన నగర నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా నగరి పట్టణంలో ఉండే ఆసుపత్రులు మరియు బుగ్గ అగ్రహారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆకస్మికంగా తనిఖీ చేసి కార్యక్రమ నిర్వహణ గురించి వైద్యాధికారులు మరియు వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. వైద్య సిబ్బంది అందరికీ మరోసారి కుష్టు వ్యాధిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతిరోజు ఉదయం తప్పకుండా ప్రతి ఆశా వర్కరు తమకు నిర్దేశించినటువంటి గృహాలను సందర్శించి నివేదిక సమర్పించాల్సిందిగా కోరారు. తద్వారా వైద్యాధికారులు ఆ నివేదికపై వచ్చినటువంటి రోగాలను పరీక్షించి అది కుష్టి వ్యాధి, బొల్లి వ్యాధి లేదా ఇతరత్ర చర్మ వ్యాధి నిర్ణయించి మందులు నిర్ణయించి మందులు అందజేయాలని.
House house population health services అందరు టీమ్స్ థర్టీ వన్ ఏ ఆశాస్.
Thirty one August
ఈ టీమ్స్ అందరూ మరి ఏఎన్ఎం యాప్లో చేస్తూ ఉన్నారు కదా. సస్పెక్టెడ్ కేసెస్ ఎన్ని వచ్చినాయి
అది ఇక్కడ ఇక్కడ
థర్టీ కాబట్టి
ఫోర్టీన్ వచ్చినాయి సార్.
ఇక్కడ వస్తుంది సార్.
నిన్నటి వరకు
టీమ్స్ ఇది?
ఇవి ఓన్లీ టీమ్స్ సార్.
ఓ my
teams వెనక టీమ్ లిస్ట్ సార్, ఎవరెవరు ఎవరెవరు ఉంది ఇక్కడ
thirty one four seven ఈరోజు thirty two days
total ఇది thirty ఫోర్టీనా?
fourteen days fourteen వచ్చాయి సార్. ఫోర్టీన్ డేస్ వచ్చాయి sir.
Fourteen suspected Day ఒక ట్వంటీ ఫస్ట్ ఈరోజు
suspected sir. ఒకటి కన్ఫర్మ్ అయింది సార్, నిన్నే కన్ఫర్మ్ అయింది సార్, నిన్నే చేశారు.
నిన్ననే అంటే ట్వంటీ ఫస్ట్ రోజు, ట్వంటీ ఎయిత్ రోజు
ఏ కేసు అది?
sir.
వికేఆర్పురంలో ఉండింది కదా,
Jamuna
వికేఆర్పురంలో ఉంది, విఎన్ఆర్పేట విఎన్ఆర్పేట.
ఇది
suspended cases sir list
suspected case రిజిస్టరా.
అవును సార్.
దీంట్లో డయాగ్నోసిస్
జమున ఇది
ఇక్కడ.
ఏమని ఐబ్రో
ఐబ్రోస్ థిన్నింగ్ అయిపోయింది సార్, లేయర్ లోబ్స్ ఉన్నాయి, మల్టిపుల్ ప్యాచెస్ ఉన్నాయి సార్, మల్టిపుల్ ప్యాచెస్ ఉన్నాయి.
ప్యాచెస్
కన్ఫర్మ్ చేసాము, ఇంకా ఇంకా నేను చేయలేదు సార్. నేను ఈరోజు చేసి పెడతాను, మీరు వస్తాను కదా, మీతో పాటు వస్తాను, క్లాస్ ఇస్తాను.
లేదు సార్, అడిగినాను,
ఈరోజు నేను చెప్పిన ఫోన్ చేసి కూడా చెప్పిన పేషెంట్ను పిలిపించండి, నేను కూడా ఎగ్జామిన్ చేసి మనం కన్ఫర్మ్ చేసి అది పీబీనా ఎంబీనా కన్ఫర్మేషన్ ఎవరు చేశారు, ఎవరు ఎవరు కన్ఫర్మ్ చేశారు?
అదే ఫోన్ చేసినాను సార్, ఫోన్ చేసినాను సార్. వాళ్ళు కనకమ్మ సార్ రొయ్యల్ టీము కనకమ్మ సార్ సార్ రొయ్యలు పంపించున్నాం సార్.
బీఆర్ పంపించారా? ఎవరు మీ డాక్టర్ గారు చేయలేదా?
సార్ అట్లా సార్, మేము చూసి మళ్ళీ ఎన్బి ఉంది, రెండు ఉన్నాయి సార్.
సార్ చూసిన తర్వాతే సార్,
రెండు
సార్ చూసిన తర్వాతే.
ఇంకా ఇంకేమన్నా ఫర్దర్గా ఏమన్నా నర్వ్ ఇన్వాల్వ్మెంట్స్ ఏమైనా ఉన్నాయేమో, ఇంకా ఏమన్నా బయటికి ఏం కనపడట్లేదు సార్. మెయిన్ ఓన్లీ మనకి లాస్ట్ థిన్నింగ్ అవుతుంది, ఇంకా డిఫార్మిటీ ఏం రాలేదు.
అవును.
ఇంకా ఫ్యామిలీ పీవీ ఉంది సార్, ఇంకా పీవీ అయింది అనమాట.
ఫ్యామిలీ హిస్టరీ ఏమైనా ఉందా?
సో లేవు, ఊర్లో కూడా లేవు సార్ కేసులు, లేవు, ట్రేస్ అవ్వలేదు మాకు.
ఆ ఊర్లో ఏమైనా ఉందా కేసెస్?
ఈ ఎల్సీసీలో మళ్ళీ దొరికితే చూడాలి ఇంకా.
ఇప్పుడు ఫోకస్ సర్వే
అదే ఫోకస్ చేయలేదు సార్, ఆ చుట్టుపక్కల ట్వంటీ ఫైవ్ హౌస్ మీద ఫోకస్ చేయమని చెప్పాను సార్.
చిన్న విలేజ్ అయితే విలేజ్ మొత్తం, అదే టౌన్ అయితే
అదే అంటే విలేజ్ నియర్ టు టౌన్ సామాన్య గుళ్ళ అటు ఉంటారు.
ఒక హండ్రెడ్ హౌసెస్ హండ్రెడ్
చుట్టుపక్కల ఉన్న హౌసెస్ అన్ని ఇటు ఇటు పదహైదు హౌస్, అటు పదహైదు హౌస్ మొత్తం కవర్ చేయండి అని చెప్పాను. ఆ వీధి అంటే వీధి వీధి మొత్తం చేయమని చెప్పారు సార్. ఫస్ట్ అది చేస్తున్నారు.
మరి ల్యాబ్ టెక్నిక్ ఏమైనా స్కిన్ స్మియర్ చేయలేదా? స్కిన్ స్మియర్ చేయరా?
లేదు సార్, అవి లేదు సార్, సార్
బ్లడ్ స్కిన్ స్మియర్ లేవా? అటువంటిప్పుడు రియాకు రియాకు పంపించారు. రియాలు చేసినారా స్మియర్?
Okay sir.
రియాలో స్మియర్ చేశారా?
సార్ వాళ్ళు వాళ్ళు లేదు సార్, సార్ వాళ్ళు ఏం చెప్పలేదు సార్ మనకి.
మరి అది స్మియర్కే పంపించారా?
వాళ్ళు కన్ఫర్మేషన్ వాళ్ళు వాళ్ళు ఏం చేసి చేస్తారని మనం చెప్పాలి కదా సార్.
ఇయర్ ఇయర్ కదా ప్రాబ్లము
ఇయర్ పీబీ సార్ రెండు వాళ్ళు తీసినా సార్, అంటే వాళ్ళు ఏం
కదా. మామూలుగా స్మియర్ తీసేది కూడా ఇయర్లో
అదే సార్ వాళ్ళు తీసారా లేదా అని మనం కన్ఫర్మ్ చేయలేదు అంటున్నా. అక్కడ ఎవరితో ఎవరు ఉన్నారు సార్
మనం ఫోన్లో టచ్లో పెట్టుకోవాలి అంతే. ఏంది
మన డిపిఎంఓ అని
అక్కడ?
D P M O nothing, D P M O no more.
అక్కడ డాక్టర్స్ ఎవరు respond అవ్వరు sir.
Next month next month next month is retiring. తర్వాత డిపిఎంఓస్ ఉండరు సారు, మీరే.
సార్ అంటే ఇక్కడ మాట్లాడగలుగుతాం సార్, అక్కడ ఎవరు ఎవరు రెస్పాండ్ అవుతారు సార్? వేళ ఎవరు రెస్పాండ్ అవుతారు సార్ మనకి?
ఎందుకు మన వాళ్ళే కదా కదా లెప్రసీ అంతా మన వాళ్ళు.
అక్కడ లెప్రసీ వాళ్ళు.
నా క్లాస్మేటే రాజా ఏఎన్ఎం.
సార్ సార్ మీకు తెలుసు సార్, మాకు తెలియదు సార్.
మీరు నన్ను అడిగితే నేను చెప్తాను.
అదే మీకు ఐడియా రాలేదు సార్, మీకు ఐడియా రాలేదు నాకు.
రాజా ఆడ ఏ దగ్గర పంపించినారు?
ఐడియా వచ్చిందే మేము పెట్టుకున్నాం సార్. డిపార్ట్మెంట్కి పంపించాం సార్. డిపార్ట్మెంట్ ఎవరు చూసారనే మాకు తెలియట్లేదు.
ఏ పేరు మనం మాట్లాడుతున్నాం?
ఇదే పేషెంట్ పేరు ఇదే సార్, అక్కడ మన్య జమునా సార్ పేరు. అది ఎవరు చూసారు
రియాకు పంపించారు అంటే కన్ఫర్మేషన్ వాళ్ళు చేస్తారా ట్రీట్మెంట్?
కన్ఫర్మేషన్ వాళ్ళు చేస్తారు. ట్రీట్మెంట్ వాళ్ళు స్టార్టింగ్ ఇనిషియల్ డోస్ ఇచ్చి పంపించారు సార్. మనం బ్యాకప్ మనం చేస్తాం. నెక్స్ట్ నేను స్టార్ట్ చేయించాను అనమాట.
అంటే లాస్ట్ ఎల్సిడిసిలోనే మాకు డౌట్ వచ్చింది సార్.
మన అక్కడ
సార్ రెఫర్ చేస్తే
లెప్రసీ తిరు తిరుజ్ఞానం అని ఉన్నాడు తెలుసా?
తెలుసు సార్ అది.
తెలుసా? నెంబర్ ఉందా?
నంబర్ తెలుసు.
తిరుజ్ఞానం అడిగినా లెప్రసీ గురించి చెప్పేస్తాను. నేను డిపార్ట్మెంట్ ఇస్తా.
ఏదైనా ఉంటే ఒకసారి గ్రూప్లో పోస్ట్ చేసేసాను సార్.
ఏంటి?